ఏ హాయ్ గాయస్, మనతోటైతే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. మనకు చాలా బ్యాడ్ అంటే చాలా బ్యాడ్. కొంచెం టూ డేస్ నుంచి అప్సెట్ అప్సెట్ ఉండే నేను. ఏమైంది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ, మీ అందరికీ సారీ. నాకు కొంచెం సపోర్ట్ చేసినారు వాళ్ళకు సారీ. సో మ్యాటర్ ఏంది అని అంటే, నేను మనకు second, third, fourth, fifth four days నేను నాకు హాలిడేస్ ఉండే. సో ఆ ఫోర్ డే ఫోర్ డేస్ నేను త్రీ డేస్ మొత్తం ట్రావెల్ చేసి వీడియోస్ చేసిన అనమాట. వీడియోస్ చేసింది ఏంటంటే, సెకండ్ రోజు చేసిన వీడియో మీరు థర్డ్ రోజు చూసిర్రు. థర్డ్ రోజు ఫోర్త్ రోజు వీడియోస్ చేసిన ఉండే. వీడియోకి వచ్చేసి సాయి, ధోని, రాకేష్, నేను, మళ్ళా సబ్స్క్రైబర్స్ కొందరు మనకు ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం సపోర్ట్ చూపించిన వాళ్ళు వీడియో బైట్స్ ఇచ్చిర్రు. సో ఏమైంది అని అంటే, వీడియోస్ అన్నీ అయిపోయినాయి. ఓకే, ఫో ఫిఫ్త్ రోజు ఉన్నాం మనం. ఫిఫ్త్ రోజు డేట్ ఫిఫ్త్ రోజు ఏమైందని అంటే, అర్లీ మార్నింగ్ ఇట్లా వీడియోస్ ప్లాన్ కోసం అని సాయి ఆల్రెడీ వచ్చి మన దగ్గరనే ఉండే. అయితే వర్షం పడ్డది. సో గివ్ అప్ ఇచ్చేసినాము, వర్షం పడుతుంది కదా వీడియోస్ పాసిబిలిటీ అవుతట్లేదు అని చెప్పి లైట్ తీసుకొని వీడియోస్ ఆ రోజు లైవ్ పెట్టినుండే. మీరు ఆల్రెడీ చూసిర్రు లైవ్లో అయితే చాలామంది అంటే అడిగినారు, ధోని గాడు కానీ, బా బంగారు గాడు కానీ, నా సబ్స్క్రైబర్ కానీ, గర్ల్స్ హ్యాపీ అనేవాళ్ళు. సో ఆ ఫుటేజ్ మొత్తం ఏమైందని అంటే, ఆఫ్టర్ లైవ్ నేనైతే ఆ ఫుటేజ్ ఎడిట్ చేద్దాం అన్నట్టు నేను మెమరీ కార్డు నా కెమెరా నుంచి మెమరీ కార్డు తీసి పీసీకి పెట్టిన. పీసీకి పెట్టిన తర్వాత ఏమైంది, సో ఆ ఫైల్ని నేను కట్ పేస్ట్ చేసిన. సో కట్ పేస్ట్ చేయడం నా తప్పు. కట్ పేస్ట్ చేసి ఏం చేసిన, వేరే అదే ఫోల్డర్ని యాక్సెస్ చేయడం అని చూ యాక్సెస్ చేద్దామని చూసిన. అట్లా క్లిక్ చేయడం వల్ల పాపప్ వచ్చి మొత్తం డేటా అంతా జంప్ జంప్ అయిపోయింది. నేను స్కిప్ కొట్టేసిన, డేటా మొత్తం జంప్ అయిపోయింది, మొత్తం డిలీట్ అయిపోయింది. సాఫ్ట్వేర్స్ కొన్ని సాఫ్ట్వేర్స్ టూల్స్ అప్ అప్లోడ్ అదే అప్డేట్ చేసి ట్రై చేసిన, అయినా కానీ వస్తలేదు. సో ఆ డేటా పోయినట్టే. టూ డేస్ ఫన్ మొత్తం and three videos, two days three three videos. Videos పోయినందుకు బాధ లేదు, కానీ దానివల్ల నేను ఒక్కరిని ప్రాబ్లం ఫేస్ అయితే ఏం కాదు. కానీ నాకు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి నాకు సబ్స్క్రైబర్స్ అడిగి పోయినప్పుడు వీడియో బైట్స్ ఇచ్చారు, అది నా ప్రాబ్లం. వాళ్ళు వస్తుంది అని అప్డేట్స్ వస్తాయి అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ గురించి నాకు టూ డేస్ నుంచి బ్రెయిన్ ఫంక్షన్ అయితే లేదు. సో కొంచెం రిలాక్స్ కోసమని ఇప్పుడు మీరు కన్ మీకు కనిపిస్తున్న వెనకాల బ్యాక్గ్రౌండ్కి వచ్చిన. సో ఈ ప్లేస్ ఏంది ఏంది మీకు ఈ ప్లేస్ గురించి ఏమైనా వీడియో కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కంపల్సరీ ఈ వీడియోని ఎక్స్ప్లోర్ ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం, ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా not even single person లేరు, సింగిల్ పర్సన్ లేరు, మంచిగా పీస్ఫుల్గా ఉంది. చాలామంది నన్ను కలిసిన వాళ్ళు అడుగుతారు క్యాంపింగ్ క్యాంపింగ్ క్యాంపింగ్. సో క్యాంపింగ్కి ఒక సూపర్ స్పాట్ ఉంది. నన్ను అడిగిన వాళ్ళందరూ get ready, we are going to meet. మంచిగా క్యాంపింగ్ చేద్దాం. జస్ట్ కొంచెం సెటప్ కావాలా, అదన్నీ జర సుధరాయించుకొని క్యాంపింగ్ వీడియో చేద్దాం. ఇది ముచ్చట. సో సారీ, నేను అది ఎట్లా అయిపోయిందో ఏమో, ఒక ఫ్లోలో అదంతా అయిపోయింది, పోయిన డేటా మొత్తం. సో మళ్ళీ కలిసినప్పుడు మనం ఇంకా మంచిగా చేద్దాం, కలుస్తాం, కంపల్సరీ కలుస్తాం. ఈ వీడియో నాకు బైట్స్ ఇచ్చిన వాళ్ళు చూస్తుంటే కంపల్సరీ కామెంట్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సాయి చెప్పడం మర్చిపోయినా, సాయి అరే సాయి సారీ రా భయ్, ధోనియా సారీ, ఓకేనా? మళ్ళీ చేద్దాం వీడియోస్. అవి అయితే పోయినాయి రా నాయన, సాయి గానికి ఇంకా తెలియదు, ధోని గానికి ఇంకా తెలియదు, జస్ట్ రాకేష్ అని తెలుసు. సారీ, వీడియోస్ చేద్దాం. కనిపిస్తుంది వెనకాల బ్యాక్గ్రౌండ్, సూపర్ లొకేషను. చేద్దాం, మంచి వీడియోస్ చేద్దాం. అయితే ఇది వీడియో. ఇంకొక విషయం ఏంది అని అంటే, మనం ఇంతటితో అయ్యేటోళ్ళం కాదు, మనం ఇంతటితో అయితే ఆగము. ఇది నా స్టెప్ వన్ మాత్రమే. నేను ఇంకా ఫ్యూచర్లో చేయబోయే విషయాలు చాలా ఉన్నాయి. కంపల్సరీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి నేను అనుకున్నది ప్రతి ఒక్కటి సాధిస్తా కంపల్సరీ. చూస్తారు కదా మీరే, మీతో పక్కా అన్నీ షేర్ చేసుకుంటా. అయితే ఇప్పుడు నేనున్న ప్రజెంట్ లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రజెంట్ లొకేషను ఒకప్పుడు వేరే లెవెల్ ఉండే, ఇప్పుడు కొంచెం చేంజెస్ అయినాయి. కానీ ఇప్పుడే బెస్ట్ నాకు తెలిసి. అంటే ఫెసిలిటీస్ పరంగా కాదు, కొంచెం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. మీరు సోలో వస్తే సూపర్ ఎంజాయ్ చేస్తారు. నేను ఇది అర్లీ మార్నింగ్ ఇప్పుడు ఎయిట్ అవుతుంది అనుకుంటా, ఎయిట్ ఓ క్లాక్కి నేను మంచిగా సోలోగా వచ్చిన, ఎవ్వరిని తీసుకురాలే, మా పొద్దున్నే లేచి స్నానం చేసి టిఫిన్ చేసి ఒక్కనే బండి మీద ట్రావెల్ చేసుకుంటూ వచ్చిన. అంటే నేను కొంచెం అప్సెట్లు ఉండే కదా, నేను అప్సెట్లు ఉన్నప్పుడు ఒకటే రానుంటే ఇంకా హెడేక్ వస్తుంది. సో నేను బండి తీసుకొని ట్రావెల్ చేస్తుంటాను అనమాట ఎప్పుడైనా అప్సెట్ అయినప్పుడు, లేకపోతే ఎవరైనా ఉంటే నేను షేర్ చేసుకుంటా, అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతా. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి సో నేను బండి తీసుకొని ఇట్లా ఇట్లా పోదాం అన్నట్టు ఇటు వచ్చేసిన. వచ్చేసినందుకు ఆన్ the వేలోనే వస్తుంటే వస్తుంటే ఇట్లా మెల్లమెల్ల మెల్లమెల్ల ఇట్లా పాయిజన్ ఎక్కినట్టు మొత్తం రిఫ్రెష్మెంట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ పోయింది, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పేసిన కాబట్టి అయిపోయింది. మీరు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయరు, ఇక మీ ఇష్టం. కంపల్సరీ అందరు సపోర్ట్ చేస్తారు నాకు, ఎట్లాగెళ్ళి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మన కమింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు టూ డేస్ జస్ట్ గ్యాప్ ఉంది అంటే ఇప్పుడు మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, మస్తు వీడియోస్ తెస్తూనే ఉంటా. ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయనీకి ఓలోలు నాతో వస్తారో అందరం కలిసి ఎక్స్ప్లోర్ చేద్దాం. కామెంట్ చేయండి, Instagram లో మెసేజ్ చేయండి, మనం అందరం ఎంజాయ్ చేద్దాం. మీరు చెప్తున్నా కదా, అర్లీ మార్నింగ్ ఇట్లా రిఫ్రెష్మెంట్ కోసము ఎవ్వరు లేని ప్లేసెస్కి, ఎవ్వరు అంటే ఎవ్వరు లిటరలీ ఎవ్వరు లేరు, మనల్ని అడిగేటోడు లేడు. మనం ఇక్కడ పోయినా కానీ దిగటోడు ఎవ్వనికి ఆచుకి లీట దొరికాయి. ఆడ బండి పెట్టి వచ్చినా కాబట్టి దొరుకుతుండొచ్చు. అట్లా రిఫ్రెష్మెంట్, అబ్బా సూపర్ రిఫ్రెష్మెంట్ అంటే రిఫ్రెష్మెంట్. ఇట్లాంటి ప్లేసెస్కి రావాలి. నాకు ఈ వీడికి రావడం వల్ల ఒకటి తెలిసింది ఏంటంటే, నేను నైట్ నిద్ర లేదు, అంటే నేనేం చే వర్క్ ఏం చేసింది లేదు, బిజీ ఏం లేను, జస్ట్ కొంచెం డిప్రెషన్ వల్ల నిద్ర పోలేదు. నేను ఫోన్ గిట్ట ఏం వత్తలేదు, జస్ట్ నిద్ర పోలేదు. అయినా కానీ పొద్దున లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇట్లా వచ్చిన, ఏం సూపర్ రిలాక్స్ రిలాక్సేషన్ ఉంది. మీరు గిట్ట ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు ఆల్మోస్ట్ ఈ లొకేషన్ తెలుసు. ఒకవేళ మీకు ఈ లొకేషన్ తెలియకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఈ లొకేషన్ పేరు ఎందుకు రివీల్ చేస్తలే అంటే తెలిసేటోళ్ళకి తెలుస్తుంది. ఈ లొకేషన్ పేరు ఎందుకు రివీల్ చేస్తలేదు అని అంటే, ఈ లొకేషన్ మీద ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, సో అందుకనే పేరు రివీల్ చేస్తలేను. కంపల్సరీ ఒక్కలే ఒక్కలే మీరు ఒక్కరే, లేకపోతే మీతో చాలా క్లోజ్గా ఉండే మీ వైఫ్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ చాలా క్లోజ్ ఉండే వాళ్ళతోటి, అంటే మీరు ఫ్రీగా ఉండి ఓపెన్ ఓపెన్ బుక్ టైప్ అట్లా ఉండేటోళ్ళతోటి మంచిగా వచ్చి ఇక్కడ చిల్లప్ గారి సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది సంగతి. ఈ వీడియో చూస్తారు కదా, ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో వస్తుంది, జస్ట్ టూ డేస్ గ్యాప్ అంతే.
సూపర్ ఎంజాయ్ చేస్తారు. మనది వీడియో పేరు రివీల్ చేస్తలే. వరంగల్ టూర్ ఉంది కదా, Warangal tour travel vlog part two అనమాట. Next level, next level. Only ఒక్కడే మొత్తం కథ నడిపించేది ఒక్కడే, మిమ్మల్ని పిచ్చి పిచ్చి నవ్విస్తాడు, సూపర్ ఎంజాయ్ చేస్తారు. ఇది మరి ఇవాళ వీడియో. ఈ వీడియోలో మొత్తం నేను మాట్లాడినే ఉంది అని ఏం ఫీల్ కాకురి, వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి వీడియో నేను ఇస్తాను అనుకోలేదు. సో ఇది స్టోరీ. చిల్ అవుతున్నా మంచిగా అంతా జూమ్. ఓకే రైట్, మరి until then take care, bye, enjoy your life, see you next video.
They call me a god.